సిద్దిపేట దుబ్బాక రెడ్డి ఫంక్షన్ హాల్లో మెదక్ పార్లమెంట్ కిసాన్ మోర్చా సమ్మేళనం కార్యక్రమంలో మెదక్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు, కిసాన్ మోర్చా నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి డబ్బులు పెట్టి ఓటు కొనడం మాత్రమే తెలుసని, ఎంపీ ఎన్నికలయ్యాక కొత్త ప్రభాకర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరడం ఖాయమని అన్నారు. గల్లీలో ఢిల్లీలో లేని కారు పార్టీని గెలిపిస్తే మనకు మిగిలేది శూన్యమని, గతంలో కేసీఆర్ 100 అబద్దాలు ఆడితే రేవంత్ రెడ్డి 1000 అబద్దాలు ఆడేందుకు సిద్ధంగా ఉన్నాడని విమర్శించారు.
పథకాలను వివరించిండు. మనం అనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉచిత వ్యాక్సిన్ అందించిన ఇక్కడి గడ్డ నుంచి మనం నరేంద్ర మోదీకి మద్దతుగా మన ఇక్కడికైతే మన బాగోగులు చూసుకుంటాడు. మొన్న ఎలక్షన్ పరిపాలన చేస్తే ఈ పక్క పొంటున్న ఆరాలు కూడా అబద్ధం అధికారంలో 4 సంవత్సరాలు కూడా చెప్తుంది. 4 సంవత్సరాలు వెనుకబడిపోయిందో మనం అందరం చేస్తూనే ఉన్నాం. మళ్ళొకసారి ఇటువంటి పరిస్థితి తెచ్చుకుందామా, నరేంద్ర గెలిపిద్దామా? నేను గట్టిగా చెప్తున్నా, గెలిపిద్దామన్న వాళ్ళు గెలిపించుకుందామా? ఇంకా అన్న కూడా చాలా ఇంకా ముఖ్య మీటింగ్లు ఉన్నాయి, నేను ఎక్కువ మాట్లాడాల్సి భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మోర్చా అధ్యక్షులు సత్యనారాయణ గారిని మాట్లాడారు.
అలాగే ఉంది దుబ్బాక బస్ స్టాండ్ లో మారు మోగాలి. భారత్ మాతాకి జై శ్రీరామ్. కాకుండా మనం రాష్ట్ర సెంట్రల్ ప్రభుత్వం వినాలి. సభ అధ్యక్షులకు, సభ్యులకు, ఇక్కడ మన ముఖ్య అతిథి అన్నదమ్ములకు, చెల్లెళ్లకు, నా మీడియా, మనము గతంలో చూస్తే అవకాశం ఇచ్చిన కేసీఆర్ అవకాశం ఇస్తే నరేంద్ర మోడీ చేసే పథకమమ్మ మంచిగా వినండి మీరు. ఇవాళ ఈ రోజు మన డంపీ యార్డ్ కానీ శ్మశాన వాటికలు కానీ మళ్ళా బ్యాంకులో పోయి అప్పులు తెచ్చుకొని అని మనల్ని అడిగితే ఏమంటుండు, మళ్ళా మార్చో చేస్తా అని చెప్తుండు. ఆ కేటీఆర్ వైపు పోతుండు. ఇక ముసలాయనకైతే శాత కాదు.
రాజేంద్ర గారిని మాట్లాడుతున్నారు కోరుతున్నాను.
మన సురేందర్ రెడ్డి గారికి, సత్యనారాయణ గారికి.
అనే విషయంలో ప్రభాకర్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గం మీద పూర్తిగా అవగాహన లేదు. ఆయనకున్నది ఒకటే ఒక అవగాహన, పైసలు ఇవ్వాలి, ఓట్లు వేయించుకోవాలి. ప్రజల్ని బానిసలుగా చూసేటువంటి ఫ్యూడల్ సంస్కారం తప్ప ప్రజలని ప్రజలుగా గౌరవించేటువంటి సంస్కృతి సంస్కారం లేనటువంటి నాయకులు వీళ్ళు. అందుకని దుబ్బాక నుంచి మళ్ళొకసారి నాకు పార్టీ అవకాశం ఇచ్చింది. ఈ గడ్డ మీద పుట్టిన నన్ను దుబ్బాక శాసనసభలో మీరందరూ ఏ రకంగా పనిచేస్తారో చూసినారు. భవిష్యత్తులో అవకాశం ఇచ్చి పార్లమెంటుకు పంపిస్తే తప్పకుండా మెదక్ పార్లమెంట్ పేరుని ఢిల్లీలో పార్లమెంట్ లో వినిపించి దుబ్బాక గౌరవాన్ని, దుబ్బాక ఆత్మగౌరవాన్ని కంపల్సరీగా పెంపొందింపజేస్తానని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. మాయ మాటలకు మోసపోకుండ్రి. ఒక రోజు ముందు, 2 రోజుల ముందు మళ్ళా రాత్రిలో వచ్చేటువంటి డబ్బులకి ఆశపడకండి. అవి వీటి వల్ల మళ్ళీ మనకు నష్టం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఎన్నుకున్న ఎమ్మెల్యే 5 ఏళ్ల దాకా మీకు దొరకడు.
5 పైసలు పనిచేయడు. ఈ ఎలక్షన్లు అయితేనే ఈయన కూడా కాంగ్రెస్ లెక్క పోయి చేరుతాడు. ఎప్పుడు ఎలక్షన్లు అయిపోతాయా, ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలకు పోదాం అనేటువంటి ఆలోచన తప్ప ప్రజలకు ఏం చేయాలనేటువంటి ఆలోచన లేదు మన దుబ్బాక ఎమ్మెల్యే గారికి. ఇది నిజం, ఇది నిజం. నేను ఇలా చెప్పబోతున్న ఈ మాట నిజం. మీరు చూడండి, ఎన్నికలు అయిపోయినాక వీళ్ళంతా 15 ఆగస్టు దాకా కూడా ఆగుతారని నేను అనుకుంటలేను. ఏదో ఎన్నికలు ఉన్నాయి, కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బాగా పైసలు ఉన్న వాళ్ళకి సీట్ ఇచ్చిర్రు, ఈ బాగా పైసలు ఉన్నాయని జర మమ్మల్ని కూడా అరుచుకుంటాడని వీళ్ళు ఓట్లు అయిపోయేదాకా ఉంటారు. కానీ ఓట్లు అయిపోయినాక మీరందరూ చూసిర్రు. దుబ్బా.